నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇళ్ల అద్దె విలువలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. దీంతో కువైట్లో ఉన్న ప్రవాసుల పైన పెనుభారం మోపుతూ ఉన్నారు. దీంతో కువైట్లో ఉన్న ప్రవాసుల పైన పెద్ద భారం పడుతూ ఉంది. చాలా మంది ఈ యొక్క అద్దెలను భరాయించలేకపోతూ ఉన్నామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని నివాస ప్రాంతాల మధ్య అద్దె విలువలు విభిన్న కారణాలతో వివిధ ప్రాంతాలలో మారుతూ ఉన్నాయి. 2023 జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య చాలా ప్రాంతాలలో అసమాన మార్పు కనిపించిందని చెప్పి కువైట్ ఫైనాన్స్ హౌస్ నివేదిక పేర్కొంది. కువైట్లో 400 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఒక ఇల్లు, 3 గదులు, ఒక కిచెన్, ఒక హాలు కలిగి ఉన్న ఇంటి అద్దె విలువ సగటున 482 దినార్లు ఉందని చెప్పి, కువైట్ సిటీలో అయితే 570 దినార్లు, హవల్లీలో 516 దినార్లు, పర్వానియా ప్రాంతంలో 397 దినార్లు, అలాగే ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో 437 దినార్లు, అహ్మదీ ప్రాంతంలో 375 దినార్లు. కేవలం ఇవి రెండవ అంతస్తు ఫ్లాట్ ధరలని చెప్పేసి, అలాగే గ్రౌండ్ ఫ్లోర్ మనం చూసుకుంటే సగటు అద్దె ధర 1045 దినార్లు ఉందని చెప్పి కొన్ని ప్రాంతాలలో అద్దెలు ఎక్కువ కూడా తీసుకుంటూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఫ్లాట్ తీసుకొని అందులోనే 5 మంది 10 మంది నివాసం ఉంటూ ఉండడంతో ఆ యొక్క బాడుగ ఏదైతే ఉందో అద్దె దాన్ని షేర్ చేసుకుంటూ నెలకు 50 దినార్లు కానీ 30 దినార్లు కానీ ఒక్కొక్కసారి 70 దినార్లు చెల్లిస్తూ ఉన్నారు. మరికొన్ని సందర్భాలలో 100 దినార్లు కూడా చెల్లిస్తూ ఉన్నామని చెప్పి ప్రవాసులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో రోజు రోజుకు అద్దె ధరలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి, కువైట్లో చాలా అపార్ట్మెంట్లు ఇప్పటికీ ఖాళీ ఉన్నా సరే డిమాండ్ క్రియేట్ చేసి ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారని చెప్పి చాలా మంది ప్రవాసులు తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అలాగే మీ యొక్క పరిసర ప్రాంతాలలో మీరు ఉంటూ ఉన్న ప్రాంతంలో అద్దె ధరలు ఎలా ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.